హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోరుల్లా, పక్కకే గంట సింబల్ ఉంటది, అది నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు తొందరగా నోటిఫికేషన్గా వస్తుంది. అయితే మన వీడియోస్ కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారని మాకు కూడా తెలుసు, కానీ కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ పెట్టుర్రి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 64 అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నర్సక్క, నీ కడుపు చల్లగుండా. మేము తినా అన్న కూడా మా కోసం బలవంతంగా అండి తినబెట్టినవు. నీ అసొంటి మంచి మనిషి మాకు దొరుకుడు అదృష్టం నర్సక్క నిజంగా.
అవునవ్వా, ఇయ్యాల రేపు సత్తా అంటే చూస్తారు మనుషులు, ఎవరు దగ్గరికి వస్తే ఎవరి మీద ఏం పడుతుందో అని చూస్తారు. కానీ నువ్వు మాకు దగ్గర ఉండి తోడు ఉండి ఇంత బాధలా తోడై ఉన్నావు. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోమంటావవ్వా? ఇవాళ రేపు ఏమన్నా ఎత్తుకపోతున్నామా అవ్వా? మనం పోంగ ఇట్లా అన్ని పట్టుకొని పోతామా? ఉన్నన్ని రోజులు మంచి మాట కంతే. అంతేగాని అందరూ నీ లెక్కుంటారా అవ్వా? స్వార్థపరులు ఉన్నారు జనాలు. ఒకరి గురించి మనకు అనవసరం. మనం ఇవాళ ఎట్లుంటే రేపు మనకు అంత మంచిగా జరుగుతుంది. రేపు నాకు ఆపతే రావచ్చు, మీరు అందరు రారా అప్పుడు?
ఎందుకు రాము, ఒకరికొకరు ఆపతత్తే అరుసుకునుడే గాని. అవును నర్సవ్వ, రాజుగాడు ఫోన్ తీసుకోకపాయే, ఇంకా రాకపాయే, అత్తండా ఏం చేస్తాండు, లత దొరికిందంటవా?
నేను చెప్పినా కదా లింగన్న, ఇలా ఎట్టి పరిస్థితుల్లోనైనా రాజు లతను తీసుకొనే అత్తడు.
ఏమో అవ్వా, వచ్చేదాకా అంతా దడదడైతాంది.
నా బిడ్డను చూసేదాకా నా పానమంతా ఎట్నో అయితాంది. అసలు దొరికిందా లేదా ఎటు తెలుస్తలేదు. ఏం కదవ్వా, దొరుకుతుంది ఆగుర్రి మీరు. ఏమైందయ్యా రాజయ్య, అట్టుగానే వచ్చినావు, నా బిడ్డ దొరికిందా లేదా?
లోపటిదాకా పోయినవ్వా, ఏడ కనవలేదు నీ బిడ్డ. అవునారా రాజుగా?
ఏ నిజం చెప్పురా, లత దొరకలేదా? అమ్మా ఓ బిడ్డ బంగారు తల్లి వచ్చినవానే.
లత, నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, మీరేం టెన్షన్ పడకుర్రి, నేను మంచిగానే ఉన్నా. కూసోర్రి, నిమ్మలంగా మాట్లాడుకుందాం. ఏమైంది లత, అసలు ఎట్లా జరిగింది, ఏం కథ, నిన్ను ఎవరు తీసుకుపోయిర్రు, ఏమైంది చెప్పు. ఏం చెప్పాలి నరసక్క, అంతా దొరగాని పనే. మన మీద మన్ను పోతే దొంగ బాడుకో గట్లెందుకు వేసిండు బిడ్డ? పనిల మనువడా, పనిల ఎరకున్నా అయిపోవు, ఇప్పుడు గింత పెద్ద బాధ తెచ్చుకుంటివి.
ఏదో అయిందేదో అయిపోయింది తీ, ఇప్పటికైనా మంచిగుంటే చాలు.
అయ్యా, నీ కాళ్ళు మొక్కినా కూడా మేము నీ రుణం తీర్చుకోలేము. నువ్వు ఏవట్టే ఇయ్యాల నా బిడ్డ బయటకు వచ్చింది.
అవునయ్యా, శివయ్య ఆశీస్సులు నీ మీద ఉండి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి నువ్వు. ఈరోజు నువ్వు రాకపోతే నా భార్య బయటకు రాకపోవు, నాకు ఏం తెలియకపోవు, మేము చెట్టుకోలం గుట్టకోలం అయిపోదుంరా రాజుగా.
థ్యాంక్స్ రా, నీలాంటోడు ఒక్కడుంటే చాలు.
అవును రాజు, నువ్వు చేసిన సహాయం మేము జీవితంలో కూడా మర్చిపోలేం.
ఏ అట్లేం అనకుర్రు కానీ, ఒగలకు ఆపతత్తే ఒగలము సహాయపడితేనే మంచిది కదా. ఇప్పటికైనా మంచిగుండు లత నువ్వు.
ఏ ఇక్కడ ఉంచం బిడ్డ, ఇక మా ఊరికే తీసుకుపోతాం. ఇక్కడ ఉన్నాయి లేని అన్ని అమ్మి మా ఊరికే తీసుకుపోతాం. ఈడున్నా కూడా ఇక దానికి పానాపాయమే ఉంది. గట్లంటున్నావేందే? అవును బిడ్డ, మరి మాకేమున్న చెప్పు నీకంటే ఎక్కువ? నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఆ దొరగాడు నిన్నేదో ఒకటి చేత్తనే ఉంటాడు.
అయ్యో, లత నిజంగానే పోతుందా ఏంది ఊరిడిచిపెట్టి?
ఏ ఏం గత్తి అమ్మ, ఇక్కడ భూమి ఇల్లు అన్ని అమ్మి ఆడికి పోవుడేందే? అయ్యో, ఇప్పుడే అవన్నీ ఏం ఆలోచిస్తారు? లత, నువ్వు స్నానం చేసి బుక్కడంతా తినిపో. అసలు తిన్నవో లేదో, ఆడ ఎట్లున్నవో, ఏం కథనో. నరసక్క, నేనైతే నరకం చూసిన. ఆ లంగ బాడుకోవు నన్ను లొంగ తీసుకోవాలని చాలా ప్రయత్నాలు చేసిండు. నేను లొంగిపోలేదు నరసక్క. సావనైన సత్తా అన్న గాని ఆ నీతోటి మాత్రం ఇట్లా చెయ్యలేను నేను అనన్నా. ఆన్ మీద మన్ను పోతే బాడుకోవు గట్లనే పురుగుల పడి పోతాడు తీ బిడ్డ. నీ కలకల ఎవ్వలకు మంచిది కాదు తీ బిడ్డ.
అది చూడడానికి పాతదాని లెక్కనే ఉంది కానీ లోపట పెద్ద గృహ ఉన్నది. ఒక్కొక్క రూమ్ లెక్కనే ఉన్నది. వామ్మో, అక్కడికి భలే తీసుకపోయిర్రు లతను.
ఏమో తీయ లత, అయిందేదో అయిపోయింది, ఏడవకే. ఇయ్యాల రేపు ఎవరిని నమ్మత్తలేదే. నిజమే నర్సక్క, నాకు అనిపించింది. నేను మస్తు ఏడ్చిన, నా పిల్లలును నా భర్తను మీ అందరినీ గుర్తు చేసుకొని మస్తు ఏడ్చిన నర్సక్క. ఏం చేయాలి, ఏడ్చిన తుడిచిన లాభమేం లేదు. ఇక నేను అటే సత్త కావచ్చు అనుకున్నా, కానీ రాజు వచ్చి నన్ను తీసుకొచ్చిండు.
అయితే ఏడవకు, ఏడవకు.
ఏడుపు తప్ప ఏమున్నదే మల్లయ్య బాపు నాకు? ఆడపిల్లగా పుట్టుడే నేను చేసుకున్న పాపమైంది. అయితే అయితే లత, ఓసారి కట్టాలు అత్తాంటాయి పోతాంటాయి, అన్నిటినీ ఓర్చుకొని ఉండాలి. మరి ఏం చేద్దాం, బతుకంటే గంతే ఉంటది.
అవును నర్సక్క, సరే మరి ఇక నేను పోతాన్నా, నా గురించి రమ చూత్తాంది కావచ్చు. నువ్వు ఏడవకు లత, ఏం కాదు కానీ ఇప్పటికైనా మంచిగుండు, ఇంట్లోకే కాలు బయటకు పెట్టకు, సరేనా?
సరే రాజు. మేము కూడా వత్తాం పారా. ఆ పిల్లకు వేడి నీళ్ళు పెట్టి తానం పోసి బుక్కడంతా తినబెట్టుర్రి. మరి మేము పోతాన్నాం, అప్పటికి ఇట్లా వత్తాం గాని.
సరే అవ్వా, సరే, తినబెడతాం.
ఏడవకు లత, ఏడవకు నువ్వు.
సరే సరే. పాయే మల్లయ్య బాపు, మల్లవ్వ ఏం చేత్తాందో మరి, ఇంకా అత్తలేడు అని. పా పా, పోదాం పా.
పా అవ్వ.
సరే మరి పొయ్యత్తా, ఏం రంది పెట్టుకోకుర్రి, అన్నం తినుర్రి. లత, స్నానం చేసి అన్నం తిను.
సరే రాజు, తింటాం.
ఇంత మంచి జనాల ముంగట ఉన్నావు లతవ్వ, వాళ్ళు చెప్పినప్పుడన్నా నువ్వు ఇనకపోతివి. ఇక అయిందేదో అయిపోయింది కానీ బిడ్డ, నువ్వు ఈడుండుడు క్షేమం కాదిగా. లత, ఫస్ట్ అయితే తానం చేసి బుక్కడంత తినిపో, పిల్లల్ని తీసుకొత్త నేను.
ఇక.
రేపు తీసుకద్దు తీయ్యా, నువ్వు పానం మంచిగా లేకనే ఉంటివి, రేపు పోయి తీసుకద్దు తీయి.
ఎప్పుడో అవుతుంది కానీ ఆమెకైతే తానం పోసి తినబెట్టుర్రి.
సరే సరే.
ఏం చేస్తారో ఏమో, ఇవాళ సెంటు కొట్టి లతతోటి నేను ఎంజాయ్ చెయ్యాలే. ఇంకా వన్నడా ఏంది? అరే!
ఆ దొరా.
ఏమైంది ఇంతసేపు అన్నావు?
ఏమన్నా లేచి పని చేసేది ఉన్నదా? నిద్ర వచ్చింది, అటేమన్నా. ఏమైంది, ఇప్పుడే వత్తనవా?
ఆ ఇప్పుడే అత్తన్నా. ఏం చేస్తాంది మేడం?
ఏమో మరి ఏం చేస్తాందో, నేను వండుకొనే ఉన్నా, ఇప్పుడే లేవబడుతుంది, ఆమె కూడా వన్నది కావచ్చు.
సరే సరే, నేను చూసొత్తా గాని టిఫిన్ చేయిపో, తెచ్చినా.
ముఖం కడిగి ఎత్తగాని.
సరే సరే, చేయిపో. ఆగు, లేదు కదా, ఎటుపోయింది? అరే ఇక రారా గుండోడా.
ఏమైంది, గంతగనం మొత్తుకోబడుతుంది?
లత ఏదిరా, ఏడ కనబడతలేదు కదా.
అయ్యో లేదు కదా.
మొద్దు బాడుకోవు, బర్రె లెక్క వండి ఉన్నావురా. అది ఏడవైందో నువ్వు చూడవా? ఎవడన్నా వచ్చేదాన్ని తోలుకపోయిండా లేకపోతే ఎట్లా? అదే మెల్లగా బయట పడ్డదా?
అయ్యో దొరా, ఇటు ఎతుకుదాం పా, ఎన్నన్నుందో.
దానికి రూముల నుండి ఎటు పోవత్తదిరా? నేను రాంగ చూసుకుంటూనే అత్తిని, ఏ రూమ్లో కూడా కనబడలేదు అది. అసలు ఏడవైనట్టు ఏం కథ? తప్పించుకుందా? తప్పించుకోవడానికి మార్గం ఏడుందిరా?
ఏమో దొరా, నాకేమెరక. నాకు పాడుగాను నిద్రొచ్చి పాడైంది, చక్కగా నిద్ర ఉంటలేదని నేను అటేమన్నా, అది ఎట్లా తప్పించుకుందో నాకేమెరక.
అబ్బా, అది తెలివి మంత్రాలేరా, భలే తప్పించుకున్నది పో. ఇప్పుడు నేనేం చేయాలి, ఎట్లా చేయాలి అసలు? మన మీద పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇత్తదో ఎట్లా పాడైందో. అరే మనము తప్పించుకోవాలిరా కొన్ని రోజులు, దాని సంగతి ఏందో చూస్తా నేను.
ఏకా పోలీసులు ఏం చేస్తారు దొరా, నువ్వు 1 లక్ష రూపాయలు వారెత్తే అయిపోయా, అట్టిగా బయటకు వస్తాం.
ఏమో గాని అబ్బా, నేను అనుకున్న పని ఒక్కటన్నా అయితలేదురా. నీకు 2 లక్షలు ఇచ్చుడు క్యాన్సల్.
అగో గట్లెట్లుంటది దొరా, నేను నువ్వు తీసుకురమ్మన్నావు తీసుకొచ్చినా. 4 రోజులు ఉన్నదిటా, 4 రోజులు ఉన్నప్పుడు నీ పని కాకపోతే నా పని ఎందుకు ఆపుతావు నువ్వు చెప్పు? నాకు 2 లక్షలు ఎందుకు ఇయ్యా అంటున్నావు? భలే ఉన్నావు పో నువ్వు.
నీకో బాధ్యత అప్పచెప్పినప్పుడు నువ్వు చూసుకుంటూ ఉండాలి కదరా. నువ్వు ఇప్పుడు ఏమైంది, అది వీకింది, ఇప్పుడు నాది పని అయినట్టేనా? కాదు కదా.
అబ్బా, ఇప్పుడు నా 2 లక్షలు క్యాన్సిల్ అంటున్నావా? నేను పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటావు, అయ్యో గిట్ల చేసిండు, గిది కథ, ఆమెను గింత టార్చర్ చేసిండు అని చెప్తా, ఇక నీది వలగొడతారు వాళ్ళు.
అబ్బో, అటు పోయి ఇటు పోయి అందరు నా మీదకే అత్తుర్రు కాదురా.
మరి ఇక నా పైసలు నాకు చక్కగా వారే, నువ్వేమన్నా చేసుకో.
ఇత్త తియ్యి, ఆగం కాకు. అయ్యో.
ఆగమేంది ఆగం చక్కగా నాకి.
ఛీ, ఇది ఎట్లా తప్పించుకున్నదిరా? నేను ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చినా, నా ఆశలన్నీ నిరాశలైతున్నాయి.
ఏమైందండి, దొరికిందా లత?
ఆ దొరికిందే, తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ వడగొట్టినా.
అవునా, ఏడుంది మరి, ఏం కథ?
ఆ దొరగాడు తీసుకుపోయి ఏదో మూలగట్టుకు గృహలా ఉంచిండు. ఇక ఆ లింగన్నతోని హాస్పిటల్లో ఉండి పొద్దున అటే పోయి ఆమెను తీసుకొచ్చిన వాడు ఇంటికి అక్కడికి రాకముందు.
అవునా, మంచిగుందా మరేమన్నా కొట్టిర్రట్నా, ఏం చేసిర్రట?
కొట్టుడు గిట్ల ఏం లేదు కానీ మంచినే ఉన్నట్టున్నది.
సరే తీ, అటో ఇటో వచ్చింది పట్టు. ఏందో ఏమో అమ్మ బతుకు అయితే అంత ఆగమాగం ఉన్నది.
ఏమోనే పాపం ఘోరం.
సరే గాని తానం చేయిపో, అన్నం తిందువు పో.
నీ కాలెట్లున్నది రామా, సెట్ అయిందా?
సెట్ అయింది.
ఈ బిజీలో పడి నిన్ను పట్టించుకుంటూనే లేను.
పోనీలేండి, ఒకరికి సహాయం చేస్తే మంచిదే కదా. అది మనం కష్టాలు ఉన్నప్పుడు ఏదో రకంగా సహాయపడుతుంది. మీరైతే ఓర్రి, ఎప్పుడు తిన్నారో ఏం కథనో, అన్నం తిందురు.
సరే సరే తింటా కానీ నువ్వు తిన్నావానే?
ఆ, తిన్నా.
సరే నేను స్నానం చేసి వస్తా, అన్నం పెట్టే వాగు.
సరే జల్ది పో.
మల్లవ్వా, ఉన్నవాయే?
ఆ ఉన్నా, ఏమైంది, లతను తీసుకొచ్చిర్రా?
ఆ తీసుకొచ్చిండు రాజు పోయి.
అబ్బా వచ్చిందా పొల్ల, ఎట్లున్నది? ఏమన్నా దెబ్బలు కొట్టినట్టున్నాయా లేకపోతే మంచిగానే ఉన్నదా?
ఏ మంచిగానే ఉన్నదే.
మంచిగుంటే అయిపాయే. ఏమన్నా ఎప్పుతాందా మరి ఏమైంది ఏం కథ, దొరెందుకు ఎత్తుకపోయిండని?
జర నిమ్మలమైనాక ఎప్పుతుంది. పాపం తిండి లేక ఎన్ని రోజులు అవుతుందో, తానం లేదు బోనం లేదు. ఇక తానం చేసి బుకడంత తినుర్రి, మేము పోతున్నామని మేము ఇటు వచ్చినాం.
ఆ రాజుగాని కడుపు చల్లగుండా పాపం పొల్లనైతే అటో ఇటో బయటకు తీసుకొచ్చిండు. ఇప్పటికైనా మంచిగుంటే అయిపోతుంది కానీ ఆ పొల్లకు ఆ దొరగాంతోటి గండమే ఉన్నది.
ఏమో వాళ్ళు అవ్వున్నాళ్ళు అయ్యి అంటారు, ఆడికే తీసుకుపోతాం ఆడనే బతుకుతారని, ఇక మనకు తెలియదు కానీ.
అయితే తిన్నవా లేదా నువ్వు? తిందువుపా.
ఏ ఆడ నర్సవ్వ వంట చేసింది బుక్కడంతా మా తిన్ననే.
అయితే.
తిన్నవా నర్సక్క?
ఆ తిన్నరా రాజు, నువ్వు తిన్నవా? ఏటో బయలుదేరినావు?
నీ దగ్గరికే నర్సక్క, తిన్నా తిని బయటకు వెళ్ళినా ఇట్లా.
అవునా, ఏమైందిరా?
ఏం లేదు నర్సక్క, లతనైతే బయటకు తీసుకొచ్చినాం కానీ పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా. ఒకసారి పోయి ఇచ్చి రావాలి, ఆ దొరగాని మీద కంప్లైంట్ పెట్టాలి, లతను తీసుకుపోయి ఆ పోలీసులతోటి మాట్లాడిపియాలి. ఏం చేసిండు ఏం కథ అనేది అంతా లత చెప్తే వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు కదా. ఇక ముందు ఏం జరగకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటారు కదా.
అవునరా, నువ్వు అన్నది మంచిగానే ఉన్నది కానీ ఎవరు ఇప్పుడు మనం పోదామా మరి ఆడికి?
గదే మరి పోదామా, ఏమంటావు నువ్వని అడుగుతాను వచ్చినా.
పోదాం తీరా, ఓ మాట వాళ్ళని అడుగుదాం మరి. పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టేద్దామా అని అడుగుదాం. అడిగితే వాళ్ళు ఏమంటారు?
గదే మరి ఆ ముచ్చట నీకు చెప్పి మరి వాళ్ళ ఇంటికి పోయేద్దాం పా అని నేను వచ్చిన.
ఏం ముచ్చట, ఏం కథ?
ఏం లేదు మల్లవ్వ, పోలీస్ స్టేషన్లా కంప్లైంట్ ఇద్దామా అని అంటాను నర్సక్కతోటి.
అవునా? అన్ని మీరు అనుకుంటే ఎట్లరా? వాళ్ళకు కూడా ఉండాలి కదా.
అలా కంప్లైంట్ ఇస్తే వాడు ఇంకా ఏ రకంగా పగ తీర్చుకుంటాడో లత మీద.
ఇయ్యకపోతే మరి ఇంకా ముందు ముందు ఇట్లాంటివి జరిగితే ఎట్లా నర్సక్క? ఊకే ఒకలకు కావాలుంటామా చెప్పు మనం?
గదే గదే, కానీ వాళ్ళను అడుగుదాం తీరా.
గదే ముచ్చట చెప్పిపోదామని వచ్చిన నర్సక్క. ఇంకో గంట వరకు అత్త, వాళ్ళ ఇంటికాడికి పోదాం. నాకు చిన్న పని ఉన్నది, చూసుకొని అత్త.
ఏ గంట అయినా పర్వాలేదు, 2 గంటలైనా పర్వాలేదు, మెల్లగానే రారా, ఎగిరితాం ఎందుకు? సరే పో మరి.
సరే సరే.
తిన్నవా మల్లక్క?
తిన్న తిన్న నేను, తిన్నవాయే?
మా తిన్నా.
అటో ఇటో పొల్లైతే దొరికింది.
పాపం రాజుగాడే తోలుకొని వచ్చే మస్తు కష్టపడ్డాడు ఆమెను బయటకు తేవడానికి. ఇయ్యాల వాడు లేకపోతే లత అటే చచ్చిపోవు.
ఏదో తీయే ఇక, ఉంచుకున్న ప్రేమనాయే, ఎటు పోతుంది?
ఏమోతి మల్లక్క, మనకు తెలియంది మాట్లాడొద్దు అని అంటారు. మనకు అసొంటి ముచ్చట్లు అవసరం లేదు కానీ మల్లయ్య బాబు ఎటు పోయిండు? నిన్న మల్లయ్య బాబే వచ్చిండు, నువ్వు రాలేదు.
ఏ నాకు ఈ ఎండకంత చక్కెర వచ్చినట్టు అయ్యుడు, అంత పిసలేసుడు. ఏ ఎందుకు నువ్వే పో మల్లయ్య అన్నాక వచ్చిండు.
అయితే అయితే.
ఫోన్ వత్తాంది, ఎవరు ఎత్తారు? హలో.
హలో రాజు, నేను లతను.
ఏంటిది లత, చెప్పు.
ఎక్కడున్నావు రాజు?
నేను గిడ పనుండి గిడికి వచ్చిన, ఏమైంది చెప్పు.
నేను నీతోటి మాట్లాడాలి రాజు, ఏడున్నావు చెప్పు నువ్వు.
దేని గురించి లత?
అదే గీ దొరగాని గురించి, మరి పోలీసు కంప్లైంట్ ఇచ్చుడా లేకపోతే ఎట్లా అని.
గదే గదే, నేను కూడా ఆలోచించిన. కొంచెం అయినాక ఇంటికి వస్తా, నర్సక్కని తీసుకొని మాట్లాడదాంలే.
నేను నీతోటి కొన్ని పర్సనల్గా మాట్లాడేటి ఉన్నాయి రాజు.
ఏంటి అవి పర్సనల్గా మాట్లాడేటి?
ఏం లేదు రాజు, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నా. గదే భూమి ఇల్లు గురించి మాట్లాడాలని అనుకుంటున్నా.
ఏంది లత నువ్వు అనేది, నిజంగానే పోతావా?
అనుకుంటున్నాం రాజు, పోవాలని.
అయ్యో, సరే సరే, నేను వచ్చినాక మాట్లాడదాంలే. ఇప్పుడే అంత పెద్ద డిసిషన్స్ తీసుకోకుర్రి.
సరే రాజు, తొందర రా మరి.
లత ఊరిడిచిపెట్టి పోతుందా? ఏమో, ఎవరిష్టం వాళ్ళు, మనం ఎందుకు కాదంటాం కానీ.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇక తర్వాతటి వీడియోలో రాజు లతల ఇంటికి పోయి ఏం మాట్లాడతాడు, ఏం సంభాషణ జరుగుతుంది, లత ఊర్లో ఉంటదా వెళ్ళిపోతుందా ఏమైతుందా అనేది తర్వాతటి వీడియోలో మీకు తెలుస్తుంది.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.